పెద్ద చేస్తే ఇప్పుడు నన్ను చంపే దుర్మార్గుడికి అంటుందా అన్నాడు వాడు. ఒక క్షణకాలం ఆలోచించాడు వసుదేవుడు.
తాగిలితే పడుతుంది. ముందుకు జరు.
ఇప్పుడు కత్తి ఆవిడ మెడ దగ్గర ఉన్నది. వాడేదో కావాలని కొంచెం ఇంకా ఆలోచించాడు కానీ లేకపోతే దెబ్బకి నరికి అవతల పారేసేవాడే. అంటే ఇంకా ఆవిడకి భూమి మీద బ్రతికే అవకాశం ఉన్నది. అలాగని ఎంత బతిమాలినా విడిచిపెట్టడం లేదు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఒక్కొక్కప్పుడు మన కాలం కలిసి రానప్పుడు అజ్ఞానులైతే అయ్యో నా రోజులు బాలేవు, నా కాలం బాలేదు, నా జాతకం బాగాలేదని ఏడుస్తారు. కానీ జ్ఞానులు ఈ జాతకాన్ని ఈ కాలాన్ని పట్టించుకోకుండా బుద్ధి ఉన్నంత వరకు పనులు చేస్తారు.
ఇటు జరగవా? నీకు కనిపిస్తుందా గురుగారు?
ఇది ఒక గొప్ప సందేశం ఇచ్చేటంటే వసుదేవుడు మనకి.
ఉమ్.
ఎందును కాలము నిజమని పందతనంబునను బుద్ధి వాయక ఘనులై ఎందాక బుద్ధి నెగడెడి అందాక చెరింపవలయు ఆత్మబలముతో. ఒక పని మొదలు పెట్టాం, అవ్వలేదనుకోండి, అప్పుడు అజ్ఞాని నా కాలం కలిసి రాలేదు అని పిరికితనంతో ఏడుస్తూ కూర్చుంటాడు. కానీ అలా ఏడవరాదు. నిజమే, నీ కాలం నీకు అనుకూలంగా లేదు, అయినా ఆత్మబలంతో నేను పని మొదలెట్టాను, ఈ పని చివరి దాకా కొనసాగిస్తాను అని దృఢమైన చిత్తంతో చేయటం మొదలు పెడితే అప్పుడు జాతకం మారిపోయి భగవద్ అనుగ్రహంతో ఆ పని తీరుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పని మొదలు పెట్టాక మధ్యలో ఆపరాదన్నారు.
ఎందుకు నవ్వుతారు?
రోజు కాలక్షేపం ఒక రిటైర్ అయిపోయాక ఆ పంచాంగం చూసుకుని ఇవాళ నాకు రాజపూజ్యం 2, అవమానం 4 అనుకుని, ఈ అవమానం 4 కదా అని వాళ్ళు ఆవిడని పిలిచి ఏమేమి నన్ను 4 తిట్టవే అన్నట్టు ఒక ఆయన.
అందుకే ముందుకు కూర్చో, కొంచెం వాళ్ళు కూర్చొని.
రోజు ఇది ఎవడు చూసుకోమని చెప్పాడు? చూసుకోవడం దేనికంటే పంచాంగం చదివితే పుణ్యం అంతే, అంతే చదువుకుని కావాలని తిట్టించుకోమనే. అందుకని ఇంకేముంది నాకు మరణం. ఒక ఆయన ఉన్నాడంటే 75 ఏళ్ల నుంచి పంచాంగం చూసి నాకు ఈ ఏడాది మారకుండా చచ్చిపోతాను, 75 ఏళ్ళుగా ఉన్నాడు, శుభ్రంగా ఇడ్లీ తింటూనే ఉన్నాడు, ఇంకో 25 ఏళ్ళు బతుకుతాడు. ఈ లోపు నేను చచ్చిపోతాను చచ్చిపోతానని పెళ్ళాం బిడ్డలు చంపుతున్నాడు రోజు. కాబట్టి ఈ పిచ్చి మానేయాలి. హాయిగా భగవంతుడిని నమ్ము, కృష్ణ వాసుదేవ అనుకో, ఆయన మనకు ఆయువు ఇచ్చినంతకాలం బ్రతుకుతాం, ఒకవేళ లేదు వెళ్ళిపోతాం. నిర్భయంగా ఉందాం, రోజు మనం అనుకున్న పనులు చేద్దాం అంతే, ఇవన్నీ పట్టించుకోకండి అంతే. నేను చేసే పని అది. అందుకే నేను పుట్టిన తర్వాత నా జాతక చక్రం ఎవడైనా వేస్తానంటే వద్దు పొమ్మన్నాను. ఎందుకు అది చూసుకుని బెంగెట్టుకుని ఏడవడం రోజును? నిజంగా రేపు నాకు పోయే కాలం వస్తే ఎవడ ఆపగలుగుతాడు? వాడు తప్ప. అందుకని హాయిగా కృష్ణ నువ్వు వైకుంఠానికి పిలిస్తే వస్తాను, నేను వైకుంఠానికి మాత్రమే వస్తాను, మళ్ళీ ఇంకెక్కడికి రాను అన్నాను. 60 ఏళ్ళు గడిచాక షష్టి పూర్తి అయింది మొన్నే 1వ తారీఖు నాడు. ఇంకెంత, ఇంకో 30 ఏళ్ళు పురాణం చెబుతాను, తర్వాత వైకుంఠానికి ఎలాగో వెళ్ళిపోతాను అనుకోండి. మీరు ఉండమన్నా ఉండను, 30 ఏళ్ల తర్వాత గురువు గారండి కర్నూలుకి రమ్మంటే అప్పుడు చూద్దాం. అప్పుడు కూడా కిరణమయ్య గారి పురాణం చెప్పిస్తాను. గోవిందా.
కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అన్నిటికీ అనుక్షణం నా కాలం కలిసి రాలేదు, కర్మం కలిసి రాలేదని పిరికితనంతో చేసిన పనిని, చెయ్యబోతున్న పనిని, తలపెట్టిన పనిని విడిచిపెట్టరాదు. కాబట్టి పని చేసే ముందే ఆలోచించండి, మనం చెయ్యగలమా లేదా అని నిర్ణయించుకుని ఒక పని మొదలు పెట్టాక అటు సూర్యుడు ఇటు పొడిచినా మధ్యలో ఆపకుండా అలా ప్రయత్నం చేయాలి. We should try and try till we get success.
అక్కడ చూడు, ఎవళ్ళని చూస్తే ఏం రాదు.
అప్పుడు విజయం తనంత తాను వస్తుంది.
అయ్యో.
మన సంప్రదాయంలో అదే చెప్పారు, పని మొదలు పెట్టాక చివరి దాకా ప్రాణం పోయినా ఆ పనిని విడిచిపెట్టరాదు. వాడిని ఏమంటారు? ఉత్తముడు అంటారు అనమాట. అలాంటి మహానుభావుల స్థాయికి వెళ్ళాలి. వసుదేవుడు అటువంటి వాడు. అందుకని నేను నా భార్యని రక్షించుకోవటం అనే ఒక పని మొదలుపెట్టాను, ఆవిడని రక్షించేదాకా నేను విడిచిపెట్టను అనుకున్నాడు. అలా అనుకోగానే ఒక ఆలోచన తట్టింది. వెంటనే ఏమన్నాడు, బావా నీకు కోపం నా చెల్లెలి మీద, నీ చెల్లెలి మీద కాదు, నా భార్య మీద కాదుగా నీ కోపం, ఆమెకు పుట్టే 8వ కుమారుడి వల్ల నీకు మరణం ఉన్నది, అందువల్ల ఆవిడ్ని చంపాలనుకుంటున్నావు. అటువంటప్పుడు దేవకిని ఎందుకు చంపడం? దేవకీదేవి యొక్క అష్టమ గర్భాన్ని చంపు, నేను నీకు మాట ఇస్తున్నాను, పుట్టిన వాడిని పుట్టినట్టే, జాతం జాతం అన్నాడు వేదవ్యాసులు వారు. పుట్టిన వాడిని పుట్టినట్టు నీ చేతిలో పెడతాను, పిల్లల్ని చంపి, పిల్లలు పోతే నాకు ఆ భార్య దక్కిందని ఆనందమైనా మిగులుతుంది, 8 మంది పోతే ఇంకో 8 మంది పుడతారని ఆశయనే ఉన్నది. అహో మూలోచ్ఛేద అని భార్య పోతే అది అధర్మం అవుతుంది. నా భార్య నాకు ఇచ్చి నీ చెల్లెల్ని చంపకు, ఆమెకు పుట్టే పిల్లల్ని చంపితే నీ పగ చల్లారుతుంది, నీకు మృత్యుగండం ఉండదు అనగానే, ఇది బాగుంది, నువ్వు సత్యస్వరూపుడివి కనుక అసత్యమాడవనే నమ్మకంతో విడిచిపెడుతున్నానని వదిలేసి వెళ్ళిపోయాడు వాడు. అమ్మయ్య అనుకుని వసుదేవుడు దేవకీ సమేతంగా గృహప్రవేశం చేశాడు. ముందు గృహప్రవేశం, తర్వాత గృహప్రవేశం అన్నట్టుగా ఉంది. ఎన్ని కష్టాలు పడ్డాడండి పాప ఆయన. విడువక కంసుని ఎగ్గులబడి దేవకి నిఖిల దేవ భావము తనకేర్పడ ఏట ఒకని లెక్కను కొడుకుల ననమండ్ర ఒక్క కూతుంగనియన్. కంసుడు ఎన్నో బాధలు పెడుతూ ఉంటే అనేక కష్టాలు అనుభవిస్తూ కూడా నిరంతరం హరినామస్మరణం చేస్తూ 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 ఏడాదికి ఒక కుమారుడు చొప్పున వరుసగా దేవకి 8 మంది కొడుకుల్ని కన్నది. 8 మంది కొడుకుల తర్వాత ఒక్క కూతుంగని ఒక కుమార్తెని కన్నది, అది ఆమె సుభద్ర. 8 మంది కొడుకుల్ని కన్నది ఆవిడ. అందులో మొదటి కుమారుడికి పుట్టి పుట్టగానే కీర్తిమాన్ అని పేరు పెట్టుకున్నాడు ఆయన. వాడికి కీర్తిమంతుడు అని పేరెట్టాడు.
పుట్టి పుట్టగానే కనీసం పురిటి స్నానం కూడా చేయించకుండా ఎర్రగా నెత్తురుతో ఉన్న గుడ్డుని, బొడ్డుతో ఉన్నటువంటి ఆ చంటి బిడ్డని చేత్తో పట్టుకుని నిర్వికారంగా కంసుడి చేతిలో పెట్టాడు. కంస, నీకు ఇచ్చిన మాట ప్రకారంగా కుమారుని నీకు ఇస్తున్నాను, వీడిని చంపి నా భార్యను నాకు ఇచ్చావు, అదొక్కటి చాలు నాకు అన్నాడు. నిజంగా అప్పుడే పుట్టిన బిడ్డని, పెద్ద బిడ్డని శత్రువుకి చంపమని ప్రపంచంలో ఎవరు ఇవ్వగలుగుతారండి? జ్ఞానము కలిగిన వాడే ఇవ్వగలుగుతాడు.
అంకుల్ని పిలువు నాన్న.
మానవేంద్ర సత్యమతికి దుష్కరమెయ్యది, ఎరుగనేర్చువానికిష్టమెయ్యది, ఈశ భక్తి రతునకీరానిదెయ్యది, ఎరుకలేని వానికేది కీడు. భాగవతంలో అద్భుతంగా రాశారు పద్యం. జ్ఞానికి కష్టమైన పని ఉండదు. నేను సత్యం పలకాలి అనుకున్నవాడు ఈ సత్యం వల్ల తనకి అపకారం జరుగుతుందని కానీ బాధ కలుగుతుందని కానీ ఏమనిపించదు. నేను నిజం పలకాలి అంతే. అందుకే సత్యం పలకాలనుకున్న వాడికి కష్టమైన పని లేదు. అన్నీ ఎరిగిన జ్ఞానికి ఈ ప్రాణం ఉన్నా పోయినా ఒకే విధమైన ఆలోచన ఉంటుంది. ఎరిగిన వాడికి ఇష్టం లేదట. జ్ఞానం లేని వాడికే కొంతమంది మీద ఇష్టం, కొంతమంది మీద అనిష్టం, కొంతమంది మీద రాగం, కొంతమంది మీద ద్వేషం ఉంటాయి. జ్ఞానులు సర్వానికి అతీతంగా ఉంటారు. ఈశ్వరుడి మీద భక్తి కలిగిన వాడికి ఇతరులకి ఇది ఇవ్వచ్చు ఇవ్వకూడదని ఆలోచన ఉండదు. ఎందుకంటే భగవద్భక్తుడు కనుక అందరిలో భగవంతుడు చూస్తాడు కనుక ఏదంటే అది ఇచ్చేస్తాడు. అందువల్ల ఆయన జ్ఞాని గనక పిల్లవాడిని చేతిలో పెట్టగానే కంసుడికి ఆశ్చర్యం కలిగింది. వాడే తెల్లబోయాడు. వసుదేవ, నీవు మాట ఇచ్చినప్పుడు నువ్వు సత్యవంతుడివని నాకు తెలుసు. అయినప్పటికీ మరీ పుట్టి పుట్టగానే పసిబిడ్డని తీసుకొచ్చి చేతిలో పెడతావని నేను అనుకోలేదు. ఆహా, నీవు ఎంత జ్ఞానివి, ఎంతటి సత్యవాక్య పరిపాలనా ధురంధరుడివి. పురిటి బిడ్డని కనీసం స్నానం కూడా చేయించకుండా నిర్వికారంగా నా చేతిలో పెట్టావు, అందుకే మెచ్చుకున్నాను. ఈ పిల్లవాడిని చంపకుండా నీకు ఇచ్చేస్తున్నాను. ఎందుకని? నీ 8వ కొడుకు వల్ల నాకు మరణం ఉన్నది తప్ప వీడి వల్ల మృత్యువు లేదు కనుక వీడిని చంపను, వీడిని పట్టుకుపో అన్నాడు అని తిరిగి పిల్లవాడి చేతిలో పెట్టాడు. ఇప్పుడు పిల్లవాడు బతికాడు కనుక సంతోషం పొందాలిగా, ఈయనేం సంతోషం పొందలేదు. కంసుడు నీచుడు, అవ్యవస్థిత చిత్తుడు వాడు. అనగా వాడి మనస్సులో నిలకడ ఉండదు. అవ్యవస్థితులు అంటే నిలకడ లేనటువంటి వాళ్ళు. ఈ క్షణంలో ఉన్న ఆలోచన మరు క్షణంలో ఉండదు. మేము చూస్తుంటాం కొంతమందిని, ఒరే నీతో వస్తాను టిక్కెట్ చేయంటాడు, ఒక గంట పైగా నేను రానురా అంటాడు. వీళ్ళని అవ్యవస్థిత చిత్తులు అంటారు. వీళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. క్షణే రుష్టాహ క్షణే తుష్టాహ వితుష్టాశ్చ క్షణే క్షణే అవ్యవస్థిత చిత్తానాం ప్రసాదోపి భయంకరః.
డాడీ లాంటి.
ఒక క్షణం సంతోషంగా ఉంటారట, అంతలోనే కోపం పొందుతారట. కొంతమంది ఎలా అంటుంటారనమాట, ఈ క్షణంలో అబ్బా నువ్వంటే నాకు ఇష్టం అంటాడు, మళ్ళీ ఒక 2 నిమిషాలు పైగా చిచ్చి నువ్వంటే నాకు అసహ్యం అంటారు. ఎప్పుడు సంతోషం కలుగుతుందో ఎప్పుడు కోపం వస్తుందో తెలియదు. వీళ్ళని ఏమన్నారు? అవ్యవస్థిత చిత్తులు, నిలకడలేని మనస్సు కలిగిన వారు. వీరి యొక్క ప్రసాద అపి భయంకర, వీళ్ళ అనుగ్రహం వీళ్ళ ప్రేమ కూడా భయంకరమే. ఎందుకన్నారన్నమాట? వాడికి ప్రేమ కలిగిందనుకోండి, ఎరా ఇదిగో తీసుకో లడ్డూ తిని అంటాడు. కాసేపు నాకు కోపం వచ్చింది, ఇందాక పెట్టిన లడ్డు కక్కు అంటాడు. ఏం కక్కుతాడు? తినేశాడు, అది అప్పటికే వెళ్ళిపోయింది. నిన్న పెట్టిన గారెలు మళ్ళీ రమ్మంటే ఏమొస్తాయి? అందువల్ల ఈ క్షణం ఏమో ప్రేమ కలిగితే పీక దాకా పెడతాడు. ఈ ప్రేమ కూడా ప్రమాదం ఉంటుంది. ఒక్కొక్కరికి ప్రేమ ఎక్కువైపోతే వద్దన్న వినిపించుకోకుండా తెగబెట్టేస్తారన్నమాట. బాబోయ్ చచ్చిపోతున్నానన్న వినిపించుకోకుండా రాజుగారి ఇంటికి వచ్చిన తర్వాత ఉట్టినే పెడితేలాగా అని బాగా గారెలు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి రోట్లో పెడతారు, కుక్కుతారు. తెక్కొచ్చిందా నాలుగు తంతారు. ఎప్పుడు కోపం వస్తుందో, ఎప్పుడు ప్రేమ కలుగుతుందో, ఎప్పుడు పెడతాడో, ఎప్పుడు కక్కమంటాడో తెలియదు. ఇటువంటి వాళ్లతో స్నేహం ప్రమాదం, వాళ్ళ ప్రేమ కూడా ప్రమాదం. కంసుడు అటువంటి వాడు కనుక ఇప్పుడు నా కొడుకునిచ్చాడు, మళ్ళీ రేపేమవుతుందో తెలియదు.
అన్న కొంచెం ఇటు జరగరా.
అందుకని ఈ కుర్రాడు పూర్తిగా బతికాక బతికినట్టు భావిద్దాం అనుకుని ఆ పిల్లవాడిని పట్టుకుని ఇంటికి తీసుకొచ్చి దేవకి చేతిలో పెట్టాడు.
ఆహా, ఇటు ఇటు. ఓకే, thank you.
దేవకి సంతోషించింది. ఎంతైనా స్త్రీలు కదా, కోమల హృదయులు. అందుకని మా అన్నయ్య మంచివాడు, ఏదో కోపం వచ్చి చంపాలనుకున్నాడు, నా వల్ల గండం అనుకుని, కానీ నా పెద్ద కొడుకును చంపలేదు, అందుకే మా అన్నయ్య లాంటి మంచివాళ్ళు లేరు. మీరు చెబితే విన్నారు కాదు, అందుకు పైగా ఆయనతో ఆయన అనలేదు, ఆయన నవ్వుకున్నాడు. ఇంత చేసి పిల్లాడు ఇంటికి వచ్చి ఒక 2 రోజులు 3 రోజులు గడిచిందేమో, ఒక రోజున నారద మహర్షి వచ్చాడు. టేము టేమని వీణ వాయించుకుంటూ ఓం నమో నారాయణ అనుకుంటూ, మా గురువు గారు, మీ అందరికీ గురువు గారు, బలం గురువు ప్రవర్తతం అంటే ఆయనకి చెందాలి. ఆయన కంసుడి దగ్గరకు వచ్చి ఏకాంతంగా కంసుడు ఓ చోటకి తీసుకెళ్ళాడు. కంస, నీతో ఒక రహస్యం చెప్పాలి. నువ్వు ఉట్టి మూర్ఖుడివి, అమాయకుడివి, ఏమీ తెలియదు కాబట్టి భవిష్యత్తు గురించి ఆలోచించకుండా హాయిగా కాలం గడుపుతున్నావు. నీకు రాబోయే ఒక ప్రమాదం గురించి హెచ్చరించడానికి వచ్చాను. అక్కడ వ్రేపల్లిలో ఉన్న నందుడు, ఆ నందుడి భార్య యశోద వంటి స్త్రీలు, ఇక్కడ ఉన్న వసుదేవుడు, దేవకి మొదలైనటువంటి వాళ్ళు, వీళ్ళంతా ఎవరనుకుంటున్నావు? మనుష్యులను నువ్వు అనుకుంటున్నావు, కానీ మనుష్యులు కాదు.
భూదేవి మీద భారం పెరిగిపోతే ఈ భూభారాన్ని తట్టుకోలేక భూదేవి గోరూపం ధరించి బ్రహ్మ దగ్గరికి వెళ్ళింది. బ్రహ్మ ఆవిడ్ని వెంట పెట్టుకుని వైకుంఠానికి వెళ్ళాడు. అప్పుడు విష్ణువు, నేను వసుదేవుడి గృహంలో 8వ గర్భంలో దేవకీదేవికి వాసుదేవుడనే పేరుతో పుడతాను, 125 ఏళ్లు భూమి మీద జీవిస్తాను, దుష్ట శిక్షణ చేస్తాను అని వరం ఇచ్చాడు. నేను అవతరించడానికి ముందు నాకు సాయంగా దేవతలంతా భూలోకంలో పుట్టమన్నాడు. అందుకని దేవతా స్త్రీలంతా గోపికలుగాను యాదవ స్త్రీలుగా పుట్టారు. కాబట్టి యశోద కాని దేవకి కాని ఈ గోపికలు కాని వీళ్ళంతా దేవతా స్త్రీలు. ఇక నందుడు, ఇక్కడున్న వసుదేవుడు, వీళ్ళంతా దేవతలే, మహాత్ములే. వీళ్ళంతా నీ మీద కుట్రతో భూమి మీద మానవ రూపంలో పుట్టారు. ఇక నువ్వెవడివి? నీ పేరు కాలనేమి. కాలనేమి అనే రాక్షసుడివి. పూర్వం బలిచక్రవర్తి దగ్గర నువ్వు సేనానాయకుడివి. పూర్వం క్షీరసాగర మథనం అయ్యాక అమృతం కోసం దేవదానవులు చిట్ట చివరిలో కొట్టుకున్నారు. అప్పుడు దేవతలకి సహాయంగా విష్ణువు వచ్చి కాలనేమి అని పేరు కలిగిన నిన్ను కత్తితో నరికి అవతల పారవేశాడు. చచ్చి నువ్వు మళ్ళీ రెండోసారి త్రేతాయుగంలో పుట్టావు. ఈసారి రావణునికి మిత్రుడివయ్యావు. ఈ రెండవ జన్మలో ఆంజనేయ స్వామి వారు నిన్ను చంపారు. ఇప్పుడు మళ్ళీ మూడవ జన్మలో కంసుడిగా పుట్టావు. కంసుడిగా పుట్టిన కాలనేమి నువ్వు, నీతో పాటు నీ మిత్రులంతా రాక్షసులే. వీళ్ళందరినీ చంపి భూమి భారం తగ్గించడానికి విష్ణువు దేవకీదేవికి 8వ కొడుకుగా పుట్టబోతున్నాడు. ఇంతకు మించి నాకేం తెలియదు, చెప్పవలసిన మొత్తం చెప్పాడు, ఇంక నాకేం తెలియదు. గురువు గారంటే నేను మౌనవ్రతంతో ఉంటున్నానండి అని ఒక గంట మాట్లాడి ఇంకెంతకంటే నాకు వేరే మౌనవ్రతం లేదండి అంటాం. ఏది అరగంటకు ఒకసారి గంట మాట్లాడి మౌనవ్రతం అంట. ఇంకేం మౌనవ్రతం? మాయదారి మౌనవ్రతం. అలాగా చెప్పవలసింది పూర్తిగా చెప్పి ఇక తెలియదని వెళ్ళిపోయాడు ఆయన. దాంతో పళ్ళు పటపట కొరికాడు కంసుడు. నారదు మాటలు విని పిల్ల ఆరాటము పొంది యదువుల నిమిషులనియో నారాయణ కర ఖడ్గ విదారితుడగు కాలనేమి తాననియుమదిన్. నారదుని మాటలు వినడంతో ఎక్కడ లేని భయము, భ్రాంతి, బాధ అన్నీ కలిగాయి. ఏమిటేమిటి, యాదవులంతా దేవతల, భూభారం తగ్గించడానికి విష్ణువు పుట్టబోతున్నాడా? విష్ణువు చేతిలో చచ్చిపోయిన కాలనేమిని నేను, అది కూడా కరఖడ్గ విదారితుడు, ఆయన చేతిలో ఉన్న కత్తి దెబ్బకి తల తెగి కింద పడి చచ్చి.